మీరు చూస్తుంది ఫైబర్ నెట్ అండి. ఈ ఫైబర్ నెట్ అనేది మనం గోడలు కట్ చేసుకొని కరెంటు పైపులు అనేవి పెట్టుకున్న తర్వాత ఆ గాడుల పైన ఈ ఫైబర్ నెట్ అనేది పెట్టేసి మొత్తం ప్లాస్టింగ్ చేసేసినట్లయితే మీకు లైఫ్ అనేది ఎక్కువ ఉంటుందండి. పైపుల దగ్గర మీకు క్రాకులు రావటం, పగుళ్ళు రావటం అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చికెన్ మెష్ అనేది దొరుకుతుందండి మనకి స్టీల్ది, అదైనా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ ఫైబర్ మెష్ అయినా యూస్ చేసుకోవచ్చు. అలాగే కరెంటు పైపులు అనేవి మనకి కట్టుబడి ఉన్నప్పుడే కటింగ్ అనేది చేసుకొని కరెంటు పైపులు ఎక్కడెక్కడ రావాలి వాటికి సంబంధించిన మొత్తం కూడా ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. లేదు అన్నట్లయితే మీకు తర్వాత ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత ఆ పైపులకి సంబంధించి గాళ్ళు కట్ చేసుకోవడం కానీ పైపులు అనేది ఫిట్టింగ్ చేసుకోవడం కానీ చేసుకోవాల్సి వస్తుంది. అలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ గాళ్ళన్నీ కూడా మనం కవర్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలాంటప్పుడు మనకి జాయింట్లు అనేవి సరిగ్గా కలవక కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ముందే ఈ పైపులు కటింగ్లు అనేవి చేసుకొని తర్వాత ప్లాస్టింగ్ అనేది చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ప్లాస్టింగ్ వర్క్ చేసేటప్పుడు మనకి కిచెన్ దగ్గర కావచ్చు, మనకి బాత్రూమ్ దగ్గర కావచ్చు, ఎక్కడైతే టైల్స్ అనేవి వస్తాయో అలా టైల్స్ వచ్చే దగ్గర ప్రతి చోట కూడా ఇక్కడ మీరు చూస్తున్న విధంగా గోడకి గీతలు అనేవి పెట్టుకోవాలి. ఇవి రఫ్ గీతలు అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మనం టైల్స్ కానీ గ్రానైట్స్ కానీ మనం వేసుకున్నట్లయితే ఆ టైల్స్ కానీ గ్రానైట్స్ కానీ ఎక్స్ట్రా గ్రిప్ అనేది దొరుకుతుంది అనమాట. సో ఇది మనకి పచ్చిగా ఉన్నప్పుడే గోడల్లో గీతలు అనేవి పెట్టుకోవటం మంచిది. లేదన్నట్లయితే తర్వాత మీరు మిషన్ పెట్టి కటింగ్ అనేది చేసుకొని అప్పుడు వాటి మీద మళ్ళీ టైల్స్ కానీ గ్రానైట్ కానీ వేసుకుంటూ ఉంటారనమాట. దానికన్నా ముందుగా చేసుకోవడం బెటర్. అలాగే ప్లాస్టరింగ్స్ అనేవి చేసుకునేటప్పుడు మెటల్ బాక్సులు అనేవి మనకి కరెంటు పైపుల దగ్గర పెట్టడం జరుగుతుంది అనమాట. మనకి ఎక్కడెక్కడ కరెంటు స్విచ్ బోర్డ్స్ అనేవి వస్తాయో ఆయా ప్లేసుల్లో మెటల్ బాక్సులు అనేవి ముందుగా పెడతారు. ఈ మెటల్ బాక్స్కి ఇక్కడ చూస్తున్న విధంగా మీరు ఒక టేప్ అనేది వేసుకొని ప్లాస్టింగ్స్ అనేవి మీరు చేయించుకున్నట్లయితే లోపల మెటల్ బాక్స్కి ఎటువంటి డస్ట్ అలాంటివి సిమెంటు ఇవన్నీ కూడా లోపలికి వెళ్లకుండా మెటల్ బాక్సులు అనేవి క్లీన్గా ఉంటాయి అన్నమాట. తర్వాత వైరింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా వర్క్ అనేది అవుతుంది. ఇలా హౌస్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన కొన్ని టిప్స్ అనేవి మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఫుల్ వీడియో అనేది మీకు కింద కనిపిస్తూ ఉంటుంది, అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.